ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
రెండు వేల ఇరవై ఐదులో ఇండియన్ సినిమాకు వెయ్యి కోట్ల కల ఇంతవరకు నెరవేరలేదు. కానీ నియర్ ఫ్యూచర్లో ఆ ఛాన్స్ ఉందన్న సిగ్నల్ మాత్రం కనిపిస్తున్నాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర ఓ సీక్వెల్ సినిమా ప్రభంజనం వెండితెర మీద నయా రికార్డ్స్ ను క్రియేట్ చేస్తుంది. దీంతో హైయెస్ట్ గ్రాసెస్ కు సంబంధించిన డిస్కషన్ మొదలైంది ఇప్పుడు. ఇంతకీ ఈ ఏడాది హైయెస్ట్ గ్రాసెస్ లిస్ట్ లో ఉన్న సినిమాలేంటి? కాంతార చాప్టర్ వన్ సినిమా చూసిన అల్లు అర్జున్ ఆ చిత్ర యూనిట్ ను అభినందించారు. రచయితగా, దర్శకుడిగా, నటుడిగా రిషబ్ అన్ని విభాగాల్లోనూ అద్భుతం చేశారన్నారు బన్నీ. వసూళ్ల పరంగానూ కాంతార చాప్టర్ వన్ రికార్డులు తిరగరాస్తుంది. ఆల్రెడీ ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లతో ఈ ఏడాది హైయెస్ట్ గ్రాసర్ లిస్ట్ లో చేరింది కాంతారా. ఈ ఏడాది ఐదు వందల కోట్ల మార్క్ ను క్రాస్ చేసిన సినిమాలు నాలుగంటే నాలుగే. కాంతార చాప్టర్ వన్ తర్వాత అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా రెండో స్థానంలో నిలిచింది చావా. ఈ సినిమా కూడా ఎనిమిది వందల కోట్ల క్లబ్లో స్థానం సంపాదించింది. రొమాంటిక్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన సయ్యారా, సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన multi starrer mass action movie Coolie కూడా ఐదు వందల కోట్ల క్లబ్లో చేరాయి. మహావతార్ నరసింహ, లోకా, ఓజీ లాంటి సినిమాలు మూడు వందల కోట్ల మార్కును క్రాస్ చేసినా ఆ తర్వాత అదే జోరు చూపించలేకపోయాయి.